అమరావతిలో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ అంట. ఆ రెండు వేల ఐదు వందల ఎకరాలని అప్పనంగా అదానికి అప్పగించేసింది కూటమి ప్రభుత్వం. దానికి సంబంధించి కసరత్తులు కూడా నడుస్తున్నాయంట. అదానికి స్పోర్ట్స్ సిటీ అమరావతిలో రెండు వేల ఐదు వందల ఎకరాల అప్పగింత. ప్రజల సంపదను అదానీ కంపెనీకి దోచిపెట్టడమే ప్రభుత్వాల పనిగా ఉంది. పదేళ్ల నుంచి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇలానే తంతు నడుస్తూ పోతుంది. గుజరాత్లోనే సబర్మతీ నదిపై అదానీ స్పోర్ట్స్ పార్క్ సేమ్ అలాగే అమరావతిలో కూడా నిర్మిస్తారంట. కూటమి ప్రభుత్వం తీసుకుంటే నిర్ణయం. అదానీ సంస్థ పేరు బాగా గుర్తుపెట్టుకోవాలి. మొన్నటి వరకు మొన్నటి వరకు అదానీని అదానీ గారిని దేశం నుంచి తరిమేయాలి, వీలైతే ఉరి తీయాలి అనేసి కొంతమంది తీవ్రంగా డిమాండ్ చేశారు మన పచ్చ మీడియా అధినేతలంతా కూడా. పచ్చ మీడియాలో ఒకటే గగ్గోలు, మామూలు గగ్గోలు కాదు. ఇంకా వీళ్ళకి వీళ్ళు తానా అంటే తందానా అనడానికి తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా. ఇంకా తర్వాత వాళ్ళ నాయకులు అదానీ గారి మీద ఏ విధమైనటువంటి ప్రచారం చేశారో, దుష్ప్రచారం చేశారో మనం అందరం కూడా చూసాం వీళ్ళు అధికారం చేపట్టిన మొదట్లోనే. ఇప్పుడు అమరావతిలో వేల ఎకరాలు అదానికి ఎందుకు కట్టబెడుతున్నారో మనకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అదానీలు అంబానీలు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే అమ్మో అదానీనా, అమ్మో అంబానీనా, వాళ్ళకంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దోచిపెడుతున్నాడు, మొత్తం అమ్మేసినాడు అని చెప్పేసి గుడ్డలు చించుకొని మరీ గట్టి గట్టిగా అరిశారు, గగ్గోలు పెట్టారు. మనమంతా కూడా చూసాం కదా. ఇప్పుడు మనవాడు అధికారంలో ఉంటే, మనవాళ్ళు ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే అదానీలు అంబానీలు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే మా నాయకుడిది విజన్, మా నాయకుడిది విజన్ విస్తరాకుల కట్ట అని చెప్పేసి అదిగో పెట్టుబడుల వరద, అభివృద్ధి పథంలో ఏపీ దూసుకుపోతుంది, పరిగెడుతుంది అని చెప్పేసి జాకిలు పెట్టి పైకి లేపాలి, అంతే కదా. మరి ఈ పచ్చ మీడియా ఏదైతే గొట్టాలు ఉన్నాయో ఈ పచ్చ మీడియా గొట్టాలు మురిగే మాటలు ఇవే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అదానీని అంబానీని పిలిపించి అనేక రకాలుగా పెట్టుబడులు పెట్టిస్తే ఏ విధంగా మురిగారు. ఇంకా స్మార్ట్ మీటర్కి సంబంధించి అయితే నా సామాన్యంగా గగ్గోలు పెట్టారు. తర్వాత విద్యుత్ కొనుగోలుకు సంబంధించి అదానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింకులు పెట్టి మరీ రాసేశారు. సెకీ సంస్థ నుంచి ప్రభుత్వం కొనుగోలు చేస్తే దాన్ని కూడా అదానికి జగన్మోహన్ రెడ్డి గారికి లింకులు పెట్టి పెద్ద పెద్ద కథనాలు రాశారు. తర్వాత దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ హైకోర్టులో కూడా పరువు నష్టం దావా కూడా దాఖలు చేశాడు.
చూడండి, అంటే వీళ్ళు అధికారంలో ఉంటే ఒక రకంగా వార్తలు రాయాలి, వేరే వాళ్ళు అధికారంలో ఉంటే ఒక రకంగా వార్తలు రాయాలి. మరి అదే అదానికి మరి ఇప్పుడు ఎందుకు అమరావతి స్పోర్ట్స్ సిటీ నిర్మించడానికి రెండు వేల ఐదు వందల ఎకరాలు అప్పగిస్తున్నారు? మరి అదాని మీరు గతంలో భలే భలే రాశారు కదా, మరి ఇప్పుడు ఇప్పుడు రాయొచ్చు కదా, రాష్ట్రాన్ని దోచిపెడుతున్నారని చెప్పేసి ఇప్పుడు రాయొచ్చు కదా. ఇప్పుడు రాయరు, ఎందుకంటే మనవాడు అధికారంలో ఉన్నాడు కాబట్టి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి విజన్ వల్ల అదానీ అంబానీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు పెట్టుబడులు పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది, పరిగెడుతుందని చెప్పేసి రాస్తారు. ప్రజలందరూ కూడా వీటన్నిటిని కూడా గమనించాలి.